ఈ ఆదివారము నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. ఈ నలభై రోజులు మోషే ఎక్కడ చేశాడు, ఎలా చేశాడు అనే మా ప్రశ్న కావాలి, అవునా కాదండి? అయితే మోషే ఎక్కడో చేశాడు కదా, అక్కడికి వెళ్ళి చేయాలా అనేది నా నా ప్రశ్న కాదు. నా ప్రశ్న ఏంటంటే, మోషే పగలు రాత్రి ఏంటంటే ఏంటంటే భోజనం తినలేదంట, నీళ్లు తాగలేదంట. ఇప్పుడు ఉపవాసాలు నలభై రోజులు మోషే ఉపవాసాలని వారు ఎవరైనా సరే అలాగా వాటర్ తక్కువకుండా ఈ నలభై రోజులు భోజనం తినుకోకుండా ఉపవాసం చేస్తున్నారా? మోషే ఉపవాసాలను మన పేరు వాడేయడం కాదు. ఉపవాసాలు ఎలా చేశాడు ఆయన? భోజనం తినకుండాను, నీళ్లు త్రాగకుండాను, భార్య బిడ్డలతో గడపకుండాను. బాగా ఆలోచించాలి ప్రియమైన. భార్య బిడ్డలతో గడపలేదు, ప్రజలతో గడపలేదు, సమాజంలో లేడు, లోక వార్తల్లో లేడు, లోకంతో స్నేహం లేదు, లోకంతో విభేదించాడు, ఎవరికి కనిపించలేదు. దేవుని యొక్క ఆధీనంలో ఉన్నాడు, దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నాడు, దేవుని పాదాల దగ్గర ఉన్నాడు, దేవుడు చెప్పిన స్థలంలో ఉన్నాడు. అక్కడ ఉపవాసం చేశాడు, మైమర్చిపోయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు మైమర్చిపోయే ఉపవాసము ఉపవాసాలు మోసే ఉపవాసాలు ఉన్నాయా? సీనాయి పర్వతకి దేవుడు పిలిచాడు, అప్పుడు వెళ్ళిపోయి చేశాడు. అది పలకలు పగలగొట్టేశాడు కదా. ఆ తర్వాత చేసి చెప్పాడు, నాకు నలభై రోజులు అయిందని. ముందు తెలియదు ఆయనకి నలభై రోజులు అన్న సంగతి. చెప్పలు కూడా దేవుని మహిమపరచాడు. అక్కడ ఆకలి దప్పులు ఉండవు, దేవునితో ఉన్నాడు ఆయన. భార్య బిడ్డలతో లేడు, కుటుంబంతో లేడు, సంఘంతో లేడు, ప్రజల్లో లేడు, లోకంతో లేడు, లోకవార్తల్లో లేడు, ఎవరితోనూ సంబంధం లేదు. ఆయన పర్వతం మీదకి వెళ్ళాడు. ఆ పర్వతం మీద దేవుని ఆత్మతో కలిసి ఉన్నాడు, దేవుని వెలుగులో నివసిస్తున్నాడు. తనకు ఆకలే లేదు, దప్పికే లేదు, ఆయనకి ఆయనకు కూడా తెలియదు. కొండ మీద మైమర్చిపోయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే దేవునితో ఉండేవారు మైమర్చిపోతారు, వారికి సమయం తెలియదు. ఎందుకంటే దేవునితో వాక్యంతో మాట్లాడుతున్న ఆ యొక్క పౌలు గారు తెల్లవార్లు ఆదివారం అంట. ఆ రోజు ఆదివారము అలా అలా వాక్యం చెప్తూనే ఉండిపోయాడంట. అలా వింటూనే జనం ఉండిపోయి తులుక్కుపడి డాబా మెంచుపడి ఐతుకు చనిపోయాడని రాయబడి ఉంది. అంటే మళ్ళీ బ్రతికాడు అనుకోండి, నేను చెప్తున్నా. అంటే వాక్యంతో ఉన్నవారు, దేవునితో ఉన్నవారు మైమర్చిపోతారు. మైమర్చిపోయి చేసిన ఉపవాసమే మోసే ఉపవాసము. దేవునికి స్తోత్రం చెప్పండి. దాని వివరణ కావాలి అందరికీ, వివరణ ఇవ్వాలి నేను. మీకు ఇప్పుడు అర్థమైందండి. ఎవరన్నా మోసే ఉపవాసాలు మీరు చేస్తున్నారంటే మోసే ఉపవాసాలు నేను అయితే చేయలేను. ఇది ఆన్సర్ వచ్చి మనం కావాలంటే మీరు గ్రహించండి. నేను చెప్పింది వాస్తవం కాదు, బైబిల్ ప్రకారంగా చూసుకోండి. మోసే నలభై రోజులు భోజనం తినలేదు, నీళ్లు తాగలేదు, దేవునితో మైమర్చిపోయి ఉన్నాడు, లోకంతో మైమర్చిపోయి ఉన్నాడు, లోక స్నేహాల్లో కానీ ఎక్కడా కూడా లేడు. మనం లోకంతో వ్యాపారం చేస్తాం, లోకంతో స్నేహం చేస్తాం, లోక వార్తలు చూస్తూ ఉంటాం, లోక వార్తలు మాట్లాడుకుంటాం, చెడ్డ మాటలు మాట్లాడకుండా ఉండము, అన్ని చెడ్డ మాటలు మాట్లాడుకుంటూ ఉంటాం, ఉపవాసం ఉంటూ ఉంటాం. ఈ ఉపవాసాలు మోసే ఉపవాసాలు ఎలాగవుతాయి?
అవ్వో మోసే మై మర్చిపోయి ఆ కొండ మీద ఉండిపోయాడు. మనం ఇప్పుడు ఏ కొండలు లేవు, ఏ కొండ దగ్గరికి వెళ్ళవలసిన అవసరమూ లేదు. దేవుని స్తోత్రం అని చెప్పండి. అలాగే యేసు ప్రభు ఉపవాసం నలభై రోజులు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాల్లో ఎందుకు ఉపవాసం ఉన్నాడంట? యేసు ప్రభు లోకానికి వచ్చాడండి. మీరు నేను తీసుకోవాల్సిన బాధ్య ఆ బాధ్యతగా తీసుకోవాల్సిన బాప్తిసం ఉందండి. ఏముందండి? మీరు నేను కూడా బాప్తిసం తీసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఆ బాప్తిసం తీసుకునే క్రమంలో బాప్తిసం తీసుకున్నాడు ఆయన. బాప్తిసం తీసుకున్న తర్వాత యేసు ప్రభు ఉపవాసాలు, యేసు ప్రభు నలభై రోజుల ఉపవాసాలు అరణ్యంలోకి వెళ్ళాడు. అరణ్యంలోకి వెళ్ళి ఎందుకు అరణ్యంలోకి వెళ్ళాడు ఆయన అంటే, ఆయన శరీరాన్ని బలపరచుకోవడానికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆయన శరీరము ఈ లోకానికి ఎడిట్ అవ్వకుండా ఉండడానికి అరణ్యంలోకి వెళ్ళి ఆ శరీరాన్ని తన వశం చేసుకోవడానికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అరణ్యంలోకి ఎందుకు వెళ్ళాడు యేసుప్రభు? ఈ యొక్క శరీరం దాల్చిన యేసుప్రభు, దేవాతి దేవుని యొక్క ఆత్మలో నివసిస్తున్న యేసుప్రభు ఈ యొక్క శరీరాన్ని దాల్చినప్పటికి ఈ శరీరము దేనికి ఎడిట్ అయి ఉందండి? ఈ భూమికి ఎడిట్ అయి ఉంది, ఈ లోకాశలకు ఎడిట్ అయి ఉంది. ఈ యొక్క శరీరము లోకానికి సంబంధించింది. ఈ శరీర కోరికలు లోకానికి సంబంధించినవి. ఈ శరీరానికి ఉన్న ఆలోచనలన్నీ కూడా, ఈ శరీరానికి ఉన్న అలవాట్లన్నీ కూడా, ఈ శరీరానికి కావాల్సిందంతా కూడా లోకానికి సంబంధించింది. నిద్ర, ఆహారము, తట్టుకోలేకపోవడం, కోపం, ద్వేషం, అసూయ, లేకపోతే ఇతరుల్ని బాధించడం, కొట్టడం, తిట్టడం, అవన్నీ కూడా దేనికి సంబంధించిందండి? ఈ శరీరానికి సంబంధించింది. ఈ శరీరం అంతా లోకం. ఈ లోకంలో ఈ శరీరము ఇమిడి ఉంది. అంచేత ఈ యొక్క శరీరము ఈ లోకం, ఈ భూమి మీద నివసిస్తున్న ఈ యొక్క లోకాశలకి ఇముడున్న ఈ శరీరాన్ని ఆ ఆత్మతో, దేవుని ఆత్మతోను ఆయన వశము. ఏ ఎవరు వశము? యేసు ప్రభు వశం చేసుకోవాలి ఈ శరీరాన్ని. ఈ శరీరము ఈ భూమి మాట కానీ, ఈ శరీరం ఈ లోక వార్తలు కానీ, ఈ శరీరం లోకాలకు ఉన్న ఆశలు కానీ, ఈ శరీరం ఈ లోకంలో ఉన్న ఈ యొక్క అందాలకు కానీ, ఈ శరీరం ఈ లోకానికి ఉన్న ఆ యొక్క భోగాలకు కానీ, ఈ శరీరం ఈ లోకానికి ఉన్న ఆస్తులు అంతస్తులు కానీ, సుఖ భోగాలకు కానీ, సుఖ సంతోషాలకు కానీ, ఈ లోకానికి సంబంధించింది ఏది కూడా ఈ శరీరంలో ఉండడానికి లేదు. ఈ శరీరము నా మాట వినాలి, నా తండ్రి మాట వినాలి, నాకు దేవుడిచ్చిన ఆత్మ మాట వినాలి. ఈ శరీరం నేను చెప్పినట్టు వినాలి కానీ ఈ లోకం చెప్పినట్టు వినకూడదు. నాలో ఉన్న ఆత్మ ఈ శరీరాన్ని లోబర్చుకోగల కానీ ఈ ఆత్మ నా మాట విన, ఈ యొక్క ఆత్మ ద్వారా ఈ యొక్క శరీరాన్ని నా మాట వినేలా చేసుకోవాలి తప్ప ఈ శరీరం మాట నేను వినేలా చేసుకోకూడదు అని అరణ్యంలోకి వెళ్ళాడు యేసు ప్రభు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఈ శరీరము మన మాట విందో. నువ్వు ప్రార్థన చేసుకుందాం అనుకున్నట్టు ఆయనకి నిద్ర వస్తుంది, ప్రార్థన చేసుకుందాం అన్నటికి కోపం వస్తుంది, ప్రార్థన చేసుకుందాం అన్నప్పటికీ ఏదో ఒక ఆలోచన వస్తుంది, ప్రార్థన చేసుకుందాం అన్నప్పటికీ ఏదో గొడవ అవుతుంది, తట్టుకోలేము. లేకపోతే ప్రార్థన చాలా బాగా చేసుకుంటాం మనం, చాలాసార్లు అనుకోకుండానే మనస్ఫూర్తిగానే ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన చేసుకున్న పది నిమిషాలకి ఏదో గొడవ అవుతుంది.
గొడవ వచ్చి మీదడిపోతూ ఉంటుంది, అనుకోకుండా గొడవ వచ్చి మీదడిపోద్ది. మనం ప్రార్థన చేసుకున్న సంగతి మర్చిపోతాం. ఈ యొక్క ఆలో ఎందుకంటే శరీరం యొక్క ఆలోచనలో మనం ఉండం కదా. శరీరానికి ఒక ఆలోచన ఉంటుంది, అది నా మాట వింటుంది అనుకుంటామే తప్ప శరీరం మన మాట ఏందో మనం మనమే శరీరం మాట వింటామంట. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఈ శరీరం ఏముంటుంది, నాకు చలి పెడుతుంది అని అంటది. ఎవరో కప్పుకున్న దుప్పటి లాగేసి ఉంటారు, అక్క చెల్లిని ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళు కప్పుకున్నారు, వాళ్ళు సరిపోద్దని ఇలా అంటాం. ఆ నిద్రలోను ఇంకా నిద్రలో పసుపు లాగేసుకుంటాం అంతే. ఈ వాళ్ళకి దుప్పటి లాగా వాళ్ళు ఎప్పుడు మేలుకొస్తే వాళ్ళు లాగేసుకుంటారు. ఇప్పుడు ఈ శరీరం మాట అది నిద్రలో కూడా మన మనల్ని వాడుకుంటుంది. అది ఎవరో శరీరం మనల్ని వాడుకుంటుంది కానీ మన ఆత్మ దీన్ని వాడుకుంటలేదు. ఇది మనుషులు గ్రహించట్లేదు. ఈ శరీరానికి ఏది కావాలో దాన్ని ఇవ్వడానికే మనం ఎంతో ఇష్టపడుతున్నాం. ఈ శరీరం ఎంత మట్టికి కూడా ఆత్మ ఆలోచనల్ని పెరగనివ్వకుండా అనగదొక్కేదే శరీరము. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆత్మ ఆలోచనలు పెరగనివ్వట్లేదు మన శరీరంలో. ఆత్మకు ఆలోచనలు ఉన్నాయి, ఆత్మకు ఒక ఉద్దేశం ఉంది, ఆత్మకు ఒక ప్రయత్నం ఉంది, ఆత్మకు ఒక సంగతి ఉంది, ఆత్మకు ఒక ప్రణాళిక ఉంది. భూమి మీద ఆత్మను ఎదగకుండా చేసేదే ఈ శరీరము. ఆ ఆత్మను పెంచలేకపోతున్నాం మనము, అది పెరగనివ్వట్లేదు. శరీరం ఎంత ఉంటే ఆత్మ ఇంతగా చేరు, అది ఏమైపోతుంది మనలో చిన్నగా చేరిపోతుంది. కానీ ఆత్మ ప్రభావం మన మీదకి రావట్లేదు. ఆత్మ ప్రభావం ఈ శరీరం మీద ఏలుబడి చేసే అవకాశం ఈ శరీరం మనకి ఇవ్వట్లేదు. ప్రియమైన వాళ్ళారా, ఏ విషయంలోనూ ఇవ్వట్లేదు. మనం ఎంతసేపు గంటలు గంటలు మాట్లాడతాము కానీ ఒక అరగంట ప్రార్థన చేసుకోవడానికి నోరు లాగేస్తుంది, మెళ్ళ లాగేస్తుంది, మోకాళ్ళు లాగేస్తాయి, నరాలు లాగేస్తాయి, ఎవరో ఒకరు తలుపు కొడతారు, ఎప్పుడు అప్పుడే అన్నం వండమంటారు. అప్పుడు ఈ వీధిలో కూర్చున్నాను చెప్పు, నువ్వు ఆ ఎవరితో నువ్వు ఊసిరాడుతున్నా చెప్పు, ఎవడు మనల్ని పిల్లలు. అప్పుడు ఎవరికి టైం అవదు. కొంచెంసేపు ప్రార్థన చేసుకున్నాను చేసుకుందాం, నాకు ఉంది కనుక పని ఉంది నాకు, మళ్ళీ వస్తానే. ఏ ఏమో తెలీదు. దేవుని సన్నిధి కన్నా ప్రార్థనల కన్నా నేను అనేది మిమ్మల్ని అంటలేదు, ఎవరికైనా లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి సంగతి నేను చెప్తున్నాను. ఎందుకంటే శరీరం సంగతే చెప్తున్నాను తప్ప నేను మనుషుల ఆలోచన చెప్పట్లేదు. మనుషుల ఆలోచనలోకి రానత్తలేదు ఈ శరీరము అని చెప్తున్నాను. ఈ శరీరానికి చాలా బలం ఉంది, ఈ శరీరము చాలా బలవంతురాలు, ఈ శరీరము ఆ గొలియాతు లాంటిది. ఆ గొలియాతును చూస్తేనే ఇశ్రాయేలు అందరూ భయపడ్డారంట. అటువంటి గొలియాతే ఈ శరీరము. దేవుడిచ్చిన ఆత్మను మనం పెంచలేకపోతున్నాం. మన ఆత్మకు కావాల్సింది ఈ శరీరం యవనొత్తలేదు. ఈ శరీరం ఏం చెప్తే అదే మనము చేయగలుగుతున్నాం. ఒక గంట ఒక గంట ఒక గంట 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 అని ఈ టీవీ సీరియల్ తర్వాత ఆ టీవీ సీరియల్, ఈ సీరియల్ తర్వాత పదకొండు పదకొండు అయిన తర్వాత ఆవులింతలు ఆవులింతలు అయిన తర్వాత పడుకోవడం. ప్రార్థన ఏది? ప్రార్థన ఇరవై నాలుగు గంటల్లో గంట ప్రార్థించడానికి అనుకుంటున్నా.
అంటారు. గంట ఇరవై నాలుగు గంటలండి లెక్కేసుకోండి. ఇరవై నాలుగు గంటలు ఎక్కడ, ఒక గంట ప్రార్థన ఎక్కడ? ఇరవై నాలుగు గంటలు ఎక్కడ, ఒక గంట మోకరించడం ఎంత? ఇరవై నాలుగు గంటలు మనం ఎక్కడ కూర్చున్నాం, ఎక్కడ తిరుగుతున్నాం, ఎలా ఉంటున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఎన్ని మాటలన్నింటిలో ఒకసారి ఆలోచించుకుంటే ఒక ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట మనం సమయం ఇవ్వలేకపోతున్నాం. అంటే ఎందుకని? ఈ శరీరం చాలా బలవంతురాలు. ఈ బలవంతమైన శరీరాన్ని, ఈ లోక ఈ శరీరచ్చులతో ఉండిపోయిన ఈ శరీరాన్ని అనగదొక్కడానికి యేసుప్రభు అరణ్యంలోకి వెళ్ళాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి. అనగదొక్కడానికే చాలామంది చెప్తూ ఉంటారు. ఓ భార్య భర్తల మధ్య గొడవ అయినా, సీరియస్ గొడవ అయినా సరే వాళ్ళు నాతో కూడా ఎలా మాట్లాడతారంటే, నేను వెళ్ళినప్పుడు నాకు తెలుస్తుందండి, నాకు తెలుస్తుందండి, కానీ ఇసికించేస్తున్నారు తట్టుకోలేకపోతున్నాను, నాకు తెలుస్తుందండి తెలుస్తుందండి ఇసికించేస్తున్నారు తట్టుకో అంటే అది నువ్వు కాదు, నీ శరీరం నిన్ను తట్టుకొని లేకుండా చేసేస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక ఆయన నాతో మాట్లాడుతున్నాడు, నేను చదువుకున్నాను, నేనే పది మందికి చెప్తాను, నేను పది మందికి నేను చెప్పగలను, నా దగ్గర అంత జ్ఞానం ఉంది, అంత నాలెడ్జ్ ఉంది, నేను మంచి ఉద్యోగం చేసుకున్నాను, కానీ నేను సహించలేకపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను, కోపం వచ్చేస్తుంది, ఆపుకోలేకపోతున్నాను. అంటే శరీరం మనిషిని ఎక్కడ తీసుకెళ్ళిపోతుందండి? అతను చేయని పనులన్నీ చేయించేస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ మటలు, మానభంగాలు, ఎచ్చులు ఎక్కడ ఎలా జరుగుతున్నాయండి? ఆవేశంతోనే. ఎన్ని ఎలా జరుగుతున్నాయండి? ఆవేశంతోనే. ఈ శరీరము మన మాట వినట్లేదు. దాన్ని జయించడానికి యేసుప్రభు ఎక్కడికి వెళ్ళాడండి? అరణ్యంలోకి వెళ్ళాడు. యేసుప్రభు ఉపవాసాలు నలభై రోజులు. మరి ఇప్పుడు మనము ఆ శరీరాన్ని జయించడానికి నలభై రోజులు ఉంటున్నామా? ఈ నలభై రోజులు ఉపవాసం ఉండేవాళ్ళు. యేసుప్రభు నలభై రోజులు ఉపవాసం మీరు చేస్తున్నారా? యేసుప్రభు చేసింది ఎందుకు? ఎందుకు చేశాడు యేసుప్రభు ఉపవాసం? శరీరాన్ని ఆధీనపరచుకోవడానికి, స్వాధీనపరచుకోవాలి. ఒక భూమిని స్వాధీనపరచుకోవాలంటే పత్రాలు కావాలి. ఆ పత్రాలు కావాలంటే బోలెడు సంతకాలు కావాలి. బోలెడు సంతకాలు కావాలంటే మనం వర్క్ చేయాలి. ఆ వర్క్ చేయడానికి అక్కడికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. వర్క్ చేయడానికి అక్కడికి వెళ్ళి నలభై రోజులు ఉపవాసం ఉండి ఆ శరీరాన్ని ఆయన స్వాధీనపరుచుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రోజు నీ శరీరాన్ని స్వాధీనపరచుకుంటానికి నలభై రోజులు ఉపవాసం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నలభై రోజులు కూడా పగలు రాత్రి కూడా యేసుప్రభు ఏం చేయలేదండి? భోజనం చేయలేదు, నీళ్లు త్రాగలేదు, పడుకోలేదు కూడా ఇంచుమించు. కానీ నాకు తెలిసి పడుకున్నాడు లేదు నాకు తెలియదు అనుకోండి, ఎంతో కొంత చెప్తున్నాను. అంటే ఆయన కూడా దేవునితోనే గడిపాడు. ఆయన ఎవరితో గడిపాడు? సమాజంతో గడపలేదు. అరణ్యంలోకి వెళ్ళాడంటే అర్థం ఏంటండి? అంటే మనం ఇప్పుడు అరణ్యంలోకి వెళ్ళాలని అంటే అరణ్యంలోకి వెళ్ళమని కాదు. నువ్వు లోకార్థంలో కానీ లోక పనుల్లో కానీ ఏమి లేకుండా, ఉద్యోగం చేయకుండా, డబ్బు సంపాదించుకోకుండా, వ్యాపారానికి వెళ్లకుండా, కూలి పనికి వెళ్లకుండా, డబ్బు మీద పక్కన పెట్టి ఈ లోకమంతా పక్కన పెట్టి ఒక గదిలోకి వెళ్ళి, లేకపోతే ఇంట్లో కూర్చుని, లేకపోతే ప్రతిరోజు ఇంటికాడి నుంచి చర్చి దగ్గరకు వచ్చి, చర్చి దగ్గర నుంచి ఇంటికాడికి వెళ్ళి దేవునితోనే గడపడానికి ఆ నలభై రోజులు రాత్రి పగళ్ళు అన్నం తినకుండా ఉండి ఇంతెందుకు చేస్తున్నావు నువ్వు అంటే, నేను శరీర కోరిక నుంచి విడిపింపడ్డానికి, నా శరీరాన్ని స్వాధీనపరచుకోవడానికి ఈ ఉపవాసం చేస్తానన్న వాళ్ళు ఎవరు కూడా ఈ భూమి మీద లేరు. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఎవరికి వాళ్లే నాకు ఇది కావాలని ఉపవాసం ఉంటున్నారు. అలాగ శరీరాన్ని స్వాధీనపరచుకోవడానికి ఎవరు ఉపవాసం ఉండట్లేదు. ఆ నలభై రోజులు కూడా ఆ విధంగా ఎవరు చేయట్లేదు. ఏ విధంగానే లోకవార్తల్లోనూ పాలు పంచుకోకుండా డబ్బు, ధనము, పరసో గిరసో ఇవన్నీ పక్కన పెట్టేసి నేను దేవునితోనే ఉంటాను ఈ నలభై రోజులు అన్న వాళ్ళు ఎవరు కూడా మన కళ్ళ ముందు. అంటే శరీరాన్ని స్వాధీనపరచుకోవడానికి యేసుప్రభు చేసింది నలభై రోజులు, దేవునితో మైమర్చిపోయి చేసింది నలభై రోజులు, ప్రజలందరికీ ఆజ్ఞలు తేవడానికి వెళ్ళి నలభై రోజులు మైమర్చిపోయి దేవునితో గడిపింది నలభై రోజులు మోషే. ప్రజల కోసం వెళ్ళాడు. మనం ఎవరి కోసం వెళ్తున్నాం? మన కోసం వెళ్తున్నాం. ఇది చేసేవాళ్ళు ఎవరు లేరు. రెండోది మన అపోస్తులు, అపోస్తుల కార్యాలు పదమూడు రెండు మూడు వచ్చినాళ్ళు. అయితే మన అపోస్తులు ఎలా చేశారంట? వారు దేవుణ్ణి సేవిస్తూ, ఎలాగంట? దేవుణ్ణి సేవిస్తూ అంటే స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉపవాసం ఉన్నారంట. ఎందుకు ఉపవాసం ఉన్నారా అంటే వారందరూ పెద్దలు, అక్కడ రాయబడిన వారు. వారందరూ ఎవరంటే పెద్దలు. ఆ పెద్దలందరూ కూడా ఉపవాసం ఉండి, పెద్దలు ఎందుకు ఉపవాసం ఉంటారండి? దేశం క్షేమం కోసం, లేదంటే ఆ సంఘ క్షేమం కొరకు ఉంటారు. ఆ ప్రాంతంలో ఉన్న క్షేమం కొరకు, ఆ ప్రాంతంలో ఉన్న క్షేమం కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా వారితో మాట్లాడి, ఈ మీ మధ్య నుంచున్న, మీ మధ్య కూడా సేవిస్తున్న ఆ బర్నబాను పౌల్ని పైకి లేపండి, వారిని నేను ఎన్నుకుంటున్నానని పరిశుద్ధాత్మ ప్రేరేపించిందంట. అప్పుడు వీళ్ళ ఉపవాసం ఉండడం వల్ల ఇద్దరు సేవకులు అక్కడి నుంచి లేవడం జరిగింది. దేవునికి స్తోత్రం అని చెప్పి. మన ఉపవాసులు ఉపవాసం ఉండడం వల్ల ఏం జరిగిందంటే ఇద్దరు సేవకులు లేచారు. వారి ఉపవాసం ఉండి సేవ చేయడానికి అన్ని జనుల దగ్గరికి వెళ్ళారు. ఇది జరిగింది. అంటే ఉపవాసం ఏం జరిగిందని అక్కడ పెద్దల ఉపవాసం ఏం జరిగిందండి? సంఘక్షేమం జరిగింది. దేవునికి స్తోత్రం చెప్పండి. సంఘంలోంచి సేవకులు లేవబడ్డారు. సంఘంలో ఎవరు ఉపవాసం ఉన్నా నేను మొదటి నుంచి నేర్పించిందంటే నాకు చెప్పి చేయమని చెప్తాను. మీరు ఉపవాసం ఉండండి, నో ప్రాబ్లం. ఎందుకు ఉపవాసం ఉంటున్నారో నాకు చెప్పండి. మీరు ఎందుకు ఎన్ని రోజులు ఉపవాసం ఉంటారో చెప్పండి. నేను దానికోసం నేను ప్రార్థన చేస్తాను. మీరు సేఫ్లో ఉంటారు, సంఘం సేఫ్లో ఉంటుంది. అసలు మీరు బాగుంటేనే నేను బాగుంటాను. అది నేను కోరుకునేది. అదే బైబిల్ చెప్తున్నది, దేవతి దేవుడు చెప్తున్నది తప్ప మన అవసరం నిమిత్తం ఉపవాసం ఉండొచ్చు. నేను అన్నిటిని నిమిత్తము నేను ఏం చేశాను? సంవత్సరానికి ఒకసారి నేనే ఉపవాసాలు పెట్టేశాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సంవత్సరం అంతా నేను కూడా మిమ్మల్ని ఇది కావాలి అది కావాలని కోరుకోవద్దు. దేవుడు ఎత్తడి కంగారు పడకండి, ముందు మీరు మారండి. ముందు మనం మారాలి. క్రియల ద్వారానే మనం సంపాదించుకోవాలి. క్రియలే క్రెడిట్ కార్డు మందే. దేవునికి స్తోత్రం చెప్పండి. క్రియలే క్రెడిట్ కార్డు. నీ క్రియల రూపంగా దేవుడు నిన్ను ఆశీర్వదింతాడు. నీ యొక్క క్రియల రూపంగా దేవుడు నిన్ను దర్శింతాడు. క్రియల రూపంగానే ఆ వెలుగు నీ మీదకు ప్రకాశింపచేస్తాడు. ఆ క్రియల ద్వారానే నువ్వు ఆశీర్వాదం అనే పాత్రలో పడతావు. అక్షయ పాత్ర నువ్వు ఎప్పుడు పొందుకోగలుగుతావు? ఆ క్రియల ద్వారానే. ఆ క్రియలనే క్రెడిట్ కార్డు నువ్వు సంపాదించుకోవాలని ప్రతి దినము నేను బోధించేది దేవుడు నాకు ఇచ్చింది అదే. దేవునికి స్తోత్రం. ఏదైనా దేవుడిని అడగొచ్చు, నాకు ఏ ప్రాబ్లం లేదు. కానీ దాని మీద ఎక్కువ బ్రతకొద్దు. మన క్రియలని క్రెడిట్ కార్డును మనం వాడుకోగలిగితే దేవుడు అక్కర్లేరిగిన దేవుడు అన్నీ ఇవ్వగలుగుతాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఉపవాసాలు ప్రత్యేకమేం కాదు. శరీరాన్ని లోపరుచుకునే ఉపవాసాలు వేరు, మన కోరికలు తీర్చుకునే ఉపవాసాలు వేరు. అవి దేవుని దగ్గర చేయవయ్యి.
నువ్వు అడగడానికి వచ్చావు, పొందుకోవడానికి వచ్చావు, బతిమాలుకుంటున్నావు. ఉపవాసం అనగానే ఊని వేరు చేసి, తర్వాత పాను వేరు చేసి, తర్వాత వాను వేరు చేసి, మూను వేరు చేసి, ఈ ఉపవాసము దేవునికి సమీపంగా జీవించే జీవితము అని అంటున్నారు. దేవుని సమీపంగా జీవించే జీవితం అయితే వీళ్ళు ఉపవాసం ఉండవలసిన అవసరమే లేదు అసలు నాకు తెలితే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే దేవుడే నా జీవితం అనుకున్నప్పుడు ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. దేవుడే సమస్తం ఇవ్వగలడు, అది దానికి నేనే సాక్ష్యం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఉపవాసం అనేది దేవుని దగ్గర చేయదు, నీ అవసరతలు తీరుస్తుంది. ఆ అవసరతల నిమిత్తమే వచ్చావు. ఒక దయ్యం పట్టుకున్న వాడిని ఆడు బాల్యం నుండి దయ్యము విడిచిపెడతలేదంటే యేసు ప్రభు శిష్యులు అడిగాడు, దీన్ని నువ్వెలాగో ఎలాగో అవగొట్టావు ప్రభువా, దీన్ని వదలగొట్టాలంటే ఎలాగనంటే యేసు ప్రభు చెప్పాడు, ఇది అవసరం నిమిత్తం నువ్వు ఉపవాసం ఉంటే కనుక ఆ దయ్యం వెళ్ళిపోద్ది అని చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ దయ్యం నిమిత్తము నువ్వు ఉపవాసం అంటే అర్థం ఏంటంటే నువ్వు అన్నింటిని విడిచిపెట్టుకుని దేవునితోనూ గడిపి నీ అవసరం తీర్చుకునేది అది. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి సమీపంగా ఉండిపోవడానికంటే ఉపవాసం వెళ్ళిన తర్వాత మాల తీసి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఉపవాసం అయిన తర్వాత ఏముంటుంది? మాల తీసి వెళ్ళిపోయినట్టే ఉంటుంది. మన ఉపవాసం లేకపోయినా మనకున్న కొద్ది గొప్ప ఆ భక్తిని బట్టి దేవుడు మనకు ఆశీర్వదించాడు ఖచ్చితంగా మన సంఘాన్ని. దేవునికి స్తోత్రం చెప్పండి. మన సంఘంలో ఆశీర్వదింపబడలేని వాళ్ళు అంటే ఎవరు లేరు నాకు తెలిసి. మన బంగారు లాంటి సంఘం అండి. మనకు ఒక విలువలు ఉన్నాయి, ఎథిక్స్ కలిగిన సంఘం అని ఒక ఎథిక్స్, ఒక విలువలు ఉన్నాయి మనకి, ఒక క్యారెక్టర్ ఉంది మన సంఘానికి. ఎలా పడితే అలా బ్రతకడానికి రాలేదు మనం. మనం బ్రతుకు చూపించాలి పది మందికి. దేవునికి స్తోత్రం చెప్పండి.